హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ భోగి పండగ మీకు అందరికీ భోగభాగ్యాలని
అందరికీ హ్యాపీ భోగి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంక్రాంతి వస్తుందంటే ఆడవాళ్ళకి చాలా అంటే చాలా పని ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే హౌస్ అంతా క్లీన్ చేసుకోవడం, మళ్ళీ పాత సామాన్ అంతా పైన ఉండేవన్నీ కిందకి దించి అవి క్లీన్ చేసుకొని తోముకొని మళ్ళీ పైన పెట్టేసుకోవడము, పిండి వంటలు చేసుకోవడము, మళ్ళీ పండగకి షాపింగ్ చేసుకోవడము, ఇంట్లో సరుకులన్నీ నింపి పెట్టుకోవడం, కూరగాయలు నింపి పెట్టుకోవడం, ఇంకా అలాగే పువ్వులు పండ్లు ఇవన్నీ సమకూర్చుకొని పండగ కళని ఇంటికి తెచ్చుకొని పండగని సెలబ్రేట్ చేసుకోవడమే. ముగ్గులు కూడా చాలా ఇంపార్టెంట్ ఈ సంక్రాంతికి. రంగులు తెచ్చుకోవడము, ముగ్గు పిండి ఉందా లేదా చూసుకోవడము, ఇవన్నీ కూడా పండగలన్నీ సంతోషంగా బంధువులతో ఆనందోత్సాహాలతో జరుపుకుంటూ ఉంటాము. మేమైతే భోగి ముందు రోజు ఫ్రెండ్స్ జరుపుకుంటున్న సంక్రాంతి సంబరాలకి వెళ్ళి అటెండ్ అయ్యి వచ్చాము. ఇంకా నేను కూడా పండగకి హౌస్ క్లీనింగ్ అంతా బయట వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళు వచ్చి చేసి పెట్టేశారు. అది కూడా వాళ్ళు ఎలా చేశారు అనేది కూడా మీకు వీడియో పెడతాను.
ఇంకా భోగి రోజు ఫోర్ ఫోర్
థర్టీకే నిద్ర లేచేసి తలంటి స్నానం చేసేస్తాను నేనైతే. మా వారు భోగి మంటలు అవన్నీ వేశాక తర్వాత తలంటి స్నానం చేయిస్తాను. ఇంకా కమ్యూనిటీలో మెయిన్ గేట్ దగ్గర పెద్ద మంట వేస్తారు. అందరూ వచ్చి అక్కడ వాళ్ళు ఏమైతే మంటలు వేయాలనుకుంటారో అవన్నీ వేస్తారు. ఇంకా ట్రెడిషన్, ఎవరి ట్రెడిషన్ వాళ్ళది కదా, ఎవరింటి ముందు వాళ్ళు వాళ్ళ సాంప్రదాయం ప్రకారం చేసుకోవాలా అనుకున్న వాళ్ళు వాళ్ళ ఇంటి ముందు చిన్న మంట వేసుకుంటారు. అలాగే నేను కూడా మా ఇంటి ముందు చిన్న మంట వేశాను. మాకు కూడా అలవాటు, పెద్ద భోగి మంట వేసినా కానీ గేటెడ్ కమ్యూనిటీలో మా ఇంటి ముందు కూడా కొంచెం వేసుకోవడం మాకు అలవాటు. ఇంకా అపార్ట్మెంట్లో ఉంటే మాత్రం కమిటీ వాళ్ళే వేస్తారు. ఇంక ఇక్కడ ఇండివిజువల్ హౌసెస్ కాబట్టి ఎవరింటి ముందు వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ పద్ధతి ప్రకారం వేసుకోవాలా అనుకునే వాళ్ళు వేసుకుంటారు. ఇంకా కమ్యూనిటీ ముందు పెద్ద మంట ఫైవ్కి అంతా వేసేసారు. మా వారు వెళ్ళారు, నేను అప్పుడు వెళ్ళలేదు, నాకు ఇంట్లో పూజ ఉందని వెళ్ళలేదు. ఇంకా నేను మా వారికి చెప్పాను మనం వేసుకుందామని. మా వారు ఇలాగా సెటప్ చేశారు. నేను దాని చుట్టూ ముగ్గు వేసేసి రాత్రి ఇలా సెట్ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా పొద్దున్న లేసి తలస్నానం అది చేసేసి పూజ చేసుకొని కమ్యూనిటీ వాళ్ళు వేసిన మంట దగ్గర వెళ్ళి పిక్స్ దిగేసి ఫ్రెండ్స్తో వచ్చేసి మా భోగి మంటని స్టార్ట్ చేసుకున్నాము.
పిక్స్ వీడియోస్ చీకట్లో తీస్తే పెద్దగా రావు. ఇంకా తెల్లవారిన తర్వాత తీసుకున్నవి కొంచెం బాగుంటాయి.
ఇలాగా మంట వెలిగించేసి
ఇంకా మంట దగ్గర కాసేపు మేము కూర్చున్నాము రిలాక్స్డ్గా. ఇంకా బ్యాచ్లు బ్యాచ్లుగా మా ఇంటి ముందు నుంచి వెళ్ళే వాళ్ళందరూ మాకు విషెస్ చెప్తూనే ఉన్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. గేటెడ్ కమ్యూనిటీలో ఉండబట్టి మనకు ఇంతమంది బంధువులు ఆప్యాయంగా పలకరిస్తూ వచ్చి మనకు పిల్లల దగ్గర లేరని, చుట్టాల దగ్గర లేరని బాధని మర్చిపోయేలాగా చేస్తారు.
కలిసి వెళ్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది.
ఆ పెద్ద భోగి మంట దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ మా ఇంటి దగ్గరికి వచ్చి మమ్మల్ని పలకరించి వెళ్తారు. ఈరోజైతే ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ ఫ్యామిలీస్ దాకా వచ్చి పలకరించారు. ఈవినింగ్ కూడా ఒక ఫిఫ్టీ ఫ్యామిలీస్ దాకా వచ్చారు. ఇంకా అందరం కలిసి ఇక్కడ ఇలాగా కూర్చున్నాము. ఇంకా అందరూ వస్తూ పోతూ ఉంటారు కాబట్టి గబగబా ఇంట్లో పనులన్నీ ముగించుకొని వచ్చేసి ఇక్కడ కూర్చున్నాము ఇద్దరము. ఇంకా కాఫీ కూడా ఇక్కడికే తీసుకొని వచ్చి ఇక్కడే కూర్చొని తాగుతాము. ఎవ్రీ భోగి పండగ రోజు కాఫీ అయితే పాలు పొంగించుకొని కాఫీ అయితే ఇక్కడే కూర్చొని తాగుతాము. భోగి మంట చుట్టూరు అందరం కూర్చొని తాగేవాళ్ళము చీకట్లో. ఇప్పుడైతే అందరికీ ఎవరి పనులు వాళ్ళకి బిజీ కాబట్టి ఇక్కడ కుదరట్లేదు. ఇంకా మేమిద్దరమే కూర్చొని కాఫీ తాగాము. మార్నింగ్ అయినా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళందరికీ ఇచ్చాను. మా మంట అయితే ఏడు ఏడు గంటల దాకా వెలుగుతూనే ఉన్నింది. ఎందుకంటే మేము ఇల్లంతా క్లీన్ చేయించినప్పుడు చాలా వేస్ట్ వచ్చేసింది. ఆ వేస్ట్ అంతా కూడా మా వారు పడేయకుండా దాచుంచారు. అవన్నీ కూడా మంటలో వేసాము. అందుకే చాలాసేపు చాలా పెద్ద మంటలాగా వెలుగుతూనే ఉండింది. అందుకని కొంతమంది అయితే పొద్దుటే లేవరు కదా, వాళ్ళందరూ కూడా మా మంట దగ్గరికి వచ్చారు. వీళ్ళు ఇంకా మంట వేస్తూనే ఉన్నారు అని చెప్పి. ఊర్లలో అయితే తెల్లవారుజామున మూడున్నర నాలుగు లోపల వేసేస్తారు. ఇంకా నాలుగు నుంచి తలంటి స్నానాలు, ముగ్గులు అవన్నీ చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఈ మాసం అంతా కలర్స్తో కొంచెం సింపుల్ కలర్స్తో ముగ్గులు వేయిస్తాను. ఈ సంక్రాంతి ఐదు రోజులు నేను మంచి ముగ్గులే వేయిస్తాను. ఇంకా కొంచెం వెలుతురు వచ్చాక కొంతమంది ఫ్యామిలీస్ వచ్చారు. ఇంకా నేను కూడా మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి కాసేపు చూసేసి వచ్చాను. నేను మార్నింగే ఇలాగ దేవుళ్ళకి అభిషేకం చేసుకున్నాను. ఈ సంక్రాంతి ఐదు రోజులు తప్పకుండా క్షీరాభిషేకం జరుపుకుంటాను. సంక్రాంతి లక్ష్మికి క్షీరాభిషేకం జరుపుకుంటున్నాను. ఈ సంక్రాంతి అంటేనే కొత్త పంటలు, ధాన్యలక్ష్మి రూపంలో ఇంటికి వచ్చి సంతోషంతో ఆనందంతో ఈ హ్యాపీగా ఈ ఫెస్టివల్ని చేసుకుంటారు. అలాంటి లక్ష్మీదేవికి నేను నిండు మనసుతో క్షీరాభిషేకం జరుపుకున్నాను. శ్రీకృష్ణునికి కూడా క్షీరాభిషేకం జరుపుకుంటున్నాను. ఇవాళ గోదా కళ్యాణము. ఈ తిరుప్పావై ఆఖరి రోజు గోదా కళ్యాణం చేస్తారు భోగి రోజు. ఈ ఇంట్లో పనంతా అయ్యాక గోదా కళ్యాణంకు కూడా వెళ్ళాలి. గోదాదేవి నెల రోజులు శ్రీకృష్ణుని రంగనాథ స్వామి రూపంలో తిరుప్పావై గీతాలతో ప్రసన్నం చేసుకొని రంగనాథ స్వామిని భోగి రోజు కళ్యాణం చేసుకుంటుంది. అందుకే ఈ ధనుర్మాసంలో ఎవరు పూజలు చేసుకున్నా వాళ్ళ పూజలు ఫలిస్తాయి అని అంటారు. అమ్మవారికి ముందుగా తామర గింజలతో అష్టోత్తరం చదువుకున్నాను. తరువాత అమ్మవారికి కుంకుమతో అష్టోత్తరం చదువుకున్నాను. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఒక్కొక్కరు ఒక్కొక్కరి సాంప్రదాయం ప్రకారము ఈ భోగి, సంక్రాంతి, కనుమ ఫెస్టివల్స్ ప్రాంతాలను బట్టి జరుపుకుంటూ ఉంటారు. ఇంకా మేము టెన్ ఓ క్లాక్కి గోదా కళ్యాణం స్టార్ట్ అంటే మేము వెళ్ళాము. కన్నుల పండుగగా జరిగిన గోదాదేవి రంగనాథ స్వాముల వారి కళ్యాణాన్ని తమిళ్ బ్రాహ్మిన్స్ అండి వీళ్ళు చాలా బాగా చేశారు. చూడముచ్చటగా జరిగింది కళ్యాణము. ఇంకా రేపటికి కావాల్సినవన్నీ తీసేసుకొని ఇంటికి వచ్చేసాము. ఈవినింగు మా ఫ్రెండ్ వాళ్ళ భోగి పళ్ళు పోస్తామా అంటే రండి అని చెప్తే రెడీ అయ్యి ఈవినింగ్ పూజాది అంతా అయిన తర్వాత భోగి పళ్ళ కోసం వెళ్ళాము.
పాపకి మా హౌస్
ఈ చివరైతే వాళ్ళ హౌస్ ఆ చివర ఉంటుంది.
ఇంకిద్దరం కలిసి వెళ్ళి ఆ బేబీకి భోగిపళ్ళు పోసి ఆశీర్వదించాము. కమ్యూనిటీలో ఎవరింటికైనా ఒక్కదాన్నే వెళ్ళే అలవాటు అస్సలు లేదు, కలిసే వెళ్తాము. ఇంకా వచ్చిన పేరెంట్ వాళ్ళందరూ భోగిపళ్ళు పోసాక ఇలా ఫోటో దిగాము. మా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు తలంటి స్నానం చేయించేవాళ్ళు భోగి రోజు. ఇంకా అలాగే మా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మా వారికి, పిల్లలకి అంతా నువ్వుల నూనె వేడిగా కాసి తలంటేదాన్ని, ఒంటికి కూడా రాసేదాన్ని. ఇప్పుడు ఒంటికి ఎవరు రాయించుకోవడం లేదు. ఇంక అందుకనే ఓన్లీ హెడ్ వరకే అంటి బాగా మసాజ్ చేస్తున్నాను. మా వారికి వారంలో రెండు మూడు సార్లు తలంటుతూనే ఉంటాను ఆయిల్తో. ఇంకా ఈవినింగ్ తాంబూలం తీసుకొని ఇంటికి వచ్చేసిన తర్వాత ఇలా కొన్ని పిక్స్ దిగాము. పండగ రోజున చక్కగా రెడీ అవుతాం కాబట్టి తప్పకుండా కుటుంబం అంతా ఫొటోస్ దిగితే చాలా బాగుంటుంది, గుర్తుగా ఉంటుంది. నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ నేను ప్రేమానురాగాలుగా చూసుకుంటాను. ఎవరి సంతోషం వాళ్ళ చేతిలోనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Always be happy.